హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు ఒక రెండు మూడు రోజులు నెగ్లెక్ట్ చేసామంటే గ్యాస్ స్టవ్ అనేది ఈ విధంగా తయారైపోతూ ఉంటుందండి. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా చిన్న వీడియో అండి, చాలా సింపుల్గా శుభ్రం చేసుకోవచ్చు అండి. దీనికోసం కొద్దిగా సర్ఫ్ ఉంటే చాలండి, ఇక వేరే ఏం అవసరం లేదు. సర్ఫ్ అయినా పర్లేదు, లేదంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, మనం గిన్నెలు శుభ్రం చేసేటువంటి విమ్ లిక్విడ్ ఉన్నా పర్లేదండి. లేదంటే ఈ సర్ఫ్ ఎక్సెల్ది లిక్విడ్ ఉంటుంది కదండి వాషింగ్ మిషన్లో వేసేది, ఈ మూడిట్లో ఏ ఒక్కటున్నా సరిపోతుందండి. నేనైతే సర్ఫ్ తోటి క్లీన్ చేస్తున్నానండి. కొద్దిగా సర్ఫ్ వేసుకోండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా సర్ఫ్ వేసుకోండి. సర్ఫ్ బదులు మీరు సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కూడా తీసుకోవచ్చండి. లేదంటే ఈ విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి గిన్నెలు శుభ్రం చేసేది, అది కూడా తీసుకొచ్చి మూడిట్లో ఏదో ఒకటి మీ ఆప్షన్. నేనైతే కొద్దిగా సర్ఫ్ వేస్తున్నానండి. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి, చాలా త్వరగా. జస్ట్ కొద్దిగా ఒక స్పూన్ సర్ఫ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా సర్ఫ్ వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా వాటర్ని ఈ విధంగా చల్లండి, ఇక వేరే ఏం అవసరం లేదండి. ఈ విధంగా వాటర్ చల్లిన తర్వాత ఇక స్టీల్ పీస్ ఉంటుంది కదండి, స్టీల్ పీస్ తీసుకొని ఈ విధంగా అంతా కూడాను రుద్దేయండి. సింపుల్గా ఎక్కడిదక్కడ అంతా కూడా నీట్గా శుభ్రం అయిపోతుందండి. ఒకవేళ మీరు నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నట్లయితే ఒక్క నిమిషం పాటు నానబెట్టేసేయండి. ఈ విధంగా వాటర్ని చల్లిన తర్వాత చాలా ఈజీగా వస్తుంది. నేను స్టీల్ పీస్ తోటి శుభ్రం చేస్తున్నా కాబట్టి చాలా ఈజీగా నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇమీడియట్గానే క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నట్టయితే ఒక వన్ మినిట్ పాటు నానబెట్టుకుంటే ఈజీగా ఎక్కడిదక్కడ ఓడిచేస్తుందండి. బాగా ఇదంతా మురికి పేరుకుపోయింది కదండి, చాలా నీట్గా వస్తుంది సర్ఫ్ తోటి క్లీన్ చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా రుద్దాలి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా నా హార్ట్ఫుల్గా thank you so much అండి, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరి కొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇక ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడిచేయాలండి. చాలా సింపుల్ అండి క్లీన్ చేసుకోవడం. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు మనము నెగ్లెక్ట్ చేసామంటే ఈ విధంగా అయిపోతూ ఉంటుందండి. స్టవ్ని చాలా ఈజీగా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా సర్ఫ్ తోటి మనము చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా వాటర్లో తడుపుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ అంతా కూడా ఈ విధంగా తుడిచేసామంటే ఈ గ్యాస్ స్టవ్ అనేది తలతలా మెరిసిపోతుందండి. ఇప్పుడే షాప్ నుంచి కొని తెచ్చినంత నీట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం డైలీ నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా కొద్దిగా సర్ఫ్ వేసి శుభ్రం చేసుకుంటున్నట్టయితే ఇంత మురికిగా ఉండదండి, నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ అలా ఉన్నప్పుడు మాత్రం ఒక టూ త్రీ డేస్ కానీ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కానీ అలా వదిలేసామంటే గ్యాస్ స్టవ్ అనేది చాలా మురికిగా తయారైపోతూ ఉంటుంది.
ఇది ఓన్లీ గ్యాస్ స్టవే కదండి, గ్యాస్ కౌంటర్. ఇది కిచెన్లో కౌంటర్ ఉంటుంది కదండి గ్యాస్ స్టవ్ పెట్టేది, ఆ కౌంటర్ అంతా కూడా ఈ విధంగానే నీట్గా శుభ్రం చేసుకోవచ్చు. ఇదే క్లాత్ తోటి అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా అంతా శుభ్రం చేసామంటే ఇక బల్లులు బొద్దింకలు లాంటివి అస్సలు తిరగవండి కిచెన్లో. స్టాండ్లని ఇక నార్మల్గా మనం గిన్నెలు ఎలా శుభ్రం చేస్తామో ఆ విధంగా శుభ్రం చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. బర్నర్స్ని మనం బర్నర్స్ లోపల వాటర్ పడకుండా చూసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎక్కువ వాటర్ కూడా మనం యూస్ చేయలేదు, కొద్దిగా సర్ఫ్ తోటి మనము శుభ్రం చేసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత మన ఛానల్లోకి వెళ్ళి ఇంకా వీడియోస్ చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.